Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లోను మన ప్రహరీ మీద కొన్ని రకాల table roses ఉన్నాయి. అదేనండి నాచు పువ్వులు అని కూడా అంటారు కదా, మేము ఎక్కువ నాచు పువ్వులు అనే అంటాం వీటిని. table roses అన్నమాట. చిన్న రోజుల్లాగా ఎంత అందంగా ఉన్నాయి చూడండి అవి. దీంట్లో చాలా రకాలు ఉంటాయన్నమాట. దాంట్లో మనం ఇప్పుడు కొన్ని రకాలు చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు ఫస్టే నోటిఫికేషన్ వస్తుంది. చూసిన వెంటనే ఒక లైక్ కొట్టండి, హైప్ వస్తుంది, హైప్ కూడా చేయండి. ఈ నాచు పువ్వుల్లో చాలా రకాలు ఉంటాయి, కానీ ఒక ఈ ఈ రకం అయితే లీవ్స్ పొడుగ్గా ఉంటాయన్నమాట, కాడల్లాగా. చూడండి ఎంత మంచి నీట్గా కనిపిస్తున్నాయి కదా, మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ అన్నమాట. ఈ ఎల్లో ఫ్లవర్ ర్యాక్ ఉంది కదా, దాని లీవ్స్ అయితే కొంచెం ఆవుల షేప్లో ఉంటాయన్నమాట. అదొక రకం ఇదొక రకం లీవ్స్ ఉంటాయి. ఫ్లవర్స్ అయితే కలర్స్ మారుతూ ఉంటాయి. మనకి దీంట్లో చాలా రకాలు ఉంటాయండి, కొన్ని రకాలు ఉన్నాయి. చూసారా, నేను అన్ని పెరుగు డబ్బాల్లో పెట్టాను. వేస్ట్గా పడేసే పెరుగు డబ్బాల్లో కూడా మనం ఇలా మంచి మంచి మొక్కలు వేసుకుని డెకరేషన్కి పెట్టుకుంటే చాలా అందంగా పూస్తాయి అన్నమాట ఫ్లవర్స్. ఇలా సీజనల్ ఫ్లవర్స్, ఇలా నాచు పూలు, కొన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలాంటివి ఇలాంటి పెరుగు డబ్బాల్లో పెట్టుకుని పెట్టుకుంటే మనకి ఫ్లవర్స్ అయిపోయాక తీసేసుకుని వేరే వేసుకోవచ్చు. ఈ table roses ఫ్లవర్స్ అయితే మనకి బటర్ఫ్లైలు వాలి వేరే ఫ్లవర్ మీద వాలినప్పుడు మనకి పాలినేషన్ అవుతూ వేరే కలర్స్ వస్తూ ఉంటాయి. ఇది పింక్ కలర్ చూడండి, చాలా బాగుంది కదా పింక్ కలరు. ఇది ఎల్లో కలర్ రేఖ. ఇది హైబ్రిడ్ రకం అనమాట, చాలా పెద్దది వస్తుంది. దీంట్లో ఎక్కువ పింకే ఉన్నాయి చూడండి. ఇది కూడా పింకే. ఇక్కడ చూసారా ఈ కలరు లైట్ పింక్ అనమాట. చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్ చూడండి. పింక్ కలర్ ఫ్లవర్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది లైట్ కలర్ పింక్, ఇది డార్క్ కలర్ పింక్. చూడండి ఎంత బాగా పూసాయో. ఇది చూడండి ఎల్లో కలర్ ముద్ద అనమాట. ఇది చూసారా, మళ్ళీ రేఖ, మంచి ఎల్లో కలర్ ఇది రేఖ. ఇంకే ఇక్కడ ఇంకో కలర్ పింక్ ఉంది. నేను ఇలా లైన్గా ఇవన్నీ పెరుగు డబ్బాల్లో పెట్టాను చూడండి. పెరుగు డబ్బాల్లో ఎంత బాగా వచ్చాయి ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి.
ఇంకా ఇవన్నీ పింక్, ఎల్లో. చూడండి పెరుగు డబ్బాల్లో ఎంత బాగా కనిపిస్తున్నాయో. అన్నీ పెరుగు డబ్బాల్లోనే వేసాను నేను ప్రహరీ మీద అంతా. చాలా బాగా కనిపిస్తున్నాయి. గేటుకి ఇటు ప్రక్క అటు ప్రక్క పెట్టాను. ఇక్కడ కూడా చూపిస్తాను ఉండండి, కొన్ని ఉన్నాయి చూడండి. ఇది ఎల్లో, ఇది బటర్ఫ్లైలు వాళ్తాయి కదా, పాలినేషన్ అవి వైట్ కలర్ వచ్చింది చూడండి. ఇలా కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట పాలినేషన్ అవ్వడం వల్ల. చిన్నది వచ్చింది, ఒక్కొక్కసారి పెద్ద వస్తాయి. ఇవి ఇంకా కుండీల్లో మార్చాలన్నమాట. చాలా రోజులు అయిపోయింది వీటిని మార్చి. ఇంకొన్ని గార్డెన్లో ఉన్నాయి చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూడండి బిళ్ళగన్నేరి ఫ్లవర్స్ అన్నమాట. చాలా బాగా వచ్చాయి. అసలు ఆవులు తినట్లేదు, మొన్న ఎందుకు ఆవులు ఇక్కడ కొరికేసాయి, లేకపోతే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా బాగా కనిపిస్తుంటాయి అన్నమాట ప్రహరీ మీద ఈ మొక్కలు. నాచు పువ్వులు అంటారు వీటిని. table roses, రోజు పువ్వులాగా చిన్న రోజెస్లా ఉంటాయన్నమాట ఇవి. రెండు గార్డెన్లోకి వెళ్ళి అక్కడ కూడా కొన్ని ఉన్నాయి కలర్స్ చూద్దాము. మాకు గేటు బయట ఇటు ప్రక్క అటు ప్రక్క ఇలా బెళ్ళగన్నేరు వేసామన్నమాట. బెళ్ళగన్నేరు అయితే అసలు చాలా బాగా వస్తున్నాయి ఫ్లవర్స్. ఇవి మనకి గేదెలు ఆవులు ఏం తినవు కాబట్టి బయట వేసాను. ఇది చూడండి గార్డెన్లో నేను కుండీలో, ఇది బ్లాక్ బకెట్ అన్నమాట. బ్లాక్ బకెట్లో మందార చెట్టు వేసాను. ఈ మందార చెట్టు కిందన ఇలా నాచు పువ్వులు మొక్కలు వేసాను అనమాట. చూడండి ఆరెంజ్ కలర్లో అసలు ఎంత బాగున్నాయంటే. ఇవైతే మాలాగా కవల పిల్లలు చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఎల్లో షేడ్ వస్తుంది, ఒక్కొక్కసారి ఆరెంజ్. చాలా బాగుంటాయి అన్నమాట ఈ ఫ్లవర్స్. అసలు మొన్నటి వరకు ఇంకా బాగా పూసేవి, కొంచెం తగ్గిపోయాయి అన్నమాట ఇప్పుడు. అప్పుడు పెడదాం అనుకుంటే అవ్వలేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇంకో పింక్ కలరు, దీంట్లో కూడా మందార చెట్టే వేసాను. చూడండి మందార మొగ్గలు ఎంత బాగా వచ్చాయో. దీంట్లో దీంట్లో కూడా నాసు వేసాను అనమాట. చూడండి డార్క్ పింక్ ఎంత బాగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్. ఈ కుండీలో కూడా చాలా వచ్చాయి అన్నమాట. ఇంకా దీంట్లో కూడా వేసాను. దీంట్లోనే మంచి కలర్స్, ఇవన్నీ ముద్ద అనమాట. గడ్డి వచ్చేసి ఇలా సరిగ్గా రావట్లేదు. ఒక వైట్ వచ్చింది చూడండి. అసలు ఇవి వర్షాలు పడుతున్నప్పుడు చాలా అందంగా వస్తాయి అన్నమాట ఈ ఫ్లవర్స్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నాసు ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.